నాగిశెట్టిపల్లి భీమాట మండలం మా ముండ మోసాడు సార్. కొత్త యాదవ్ సుధాకర్ వచ్చి నిదానంగా ఏం చెప్పాను సార్, నేనేం చేయలేను.
నిదానంగా చెప్పు, ఏం జరిగిందో నిదానంగా చెప్పు.
చెప్పుమ్మా, నిదానంగా చెప్పు.
నేను ఒక్కదాన్ని ఉన్నా, మా కొడుకు బెంగళూరులో ఉన్నాడు సార్.
నీకు జరిగిన
మా భర్త చెయ్యరికి మంచంలో ఉన్నాడు.
నిదానంగా చెప్పమ్మా, అంతా చెప్పు, నీ సమస్య అంతా చెప్పు.
అప్పుడు ఒక
నిదానంగా చెప్పు, ఇబ్బందులే.
పుత్తా సుధాకర మమ్మల్ని యాదవ్ పేర్ల మీదకి పంపించండి ఒక ఎంఆర్ఓ,
సుధాకర్ యాదవ్ అంటే మైదుకూరు ఎమ్మెల్యేనా?
ఆయన ఎంఆర్ఓను పంపించి 6 మంది పోలీసు వాళ్ళను పంపించి 30 మంది వాళ్ళ బంధువులందరూ 30 మంది చుట్టుకొని ఏ పక్క పెయింటింగ్ ఆ పక్క మొత్తం ఇప్పదేసి ఏ పక్క స్తంభాలు ఆ పక్క పడగొట్టి అప్పటికప్పుడే ఆ జేసీబీలు పెట్టి నువ్వు పక్కన పడి ఉండు అంతే, నిన్ను పోలీసులకు అరెస్ట్ చేస్తావు నువ్వు అని నన్ను దౌర్జన్యంగా మాట్లాడి మా ముండ మోసి మీరు సార్ అని అడిగినా నేను దండం పెట్టి దయచేసి ఎవరు మీరు సార్ అంటే నేను ఎంఆర్ఓను పుత్తా సుధాకర్ పంపించి నేను వచ్చినాను, నువ్వెవరు పోముందు అంటే నా పొలం కాడికి నేను ఏడపోయాను, నీ రోజులు కలిసి కట్టి పెట్టి నువ్వు ముందు సుమా ఎక్కువ నిన్ను అరెస్ట్ చేపిస్తానని నన్ను బెదిరించి మమ్మల్ని అన్యాయం చేసిండు సార్.
ఫెన్సింగ్ వేసింది, 3 ఎకరాలు ఫెన్సింగ్.
మా కొంప కూల్చిండు, 60 స్తంభాలు పడగొట్టేసి నా పెండింగ్ అంతా పడగొట్టేసి మమ్మల్ని జీవితాలే అంకెలు
నిన్న ఏమో ఒక కామన్ సార్, మా అమ్మ ఒకటి ఉంది, నేను బెంగళూరులో ఉన్నా సార్.
మళ్ళా కలెక్టర్ గారికి చెప్పావా?
చేసుకున్నాడు బాబు. చచ్చిపోతా నేనైతే బతకను.
కలెక్టర్ గారికి చెప్పావా?
ఇచ్చిన సార్, అర్జీ ఇచ్చినాము,
ఇచ్చిన సార్ మఠము పోలీసు వాళ్ళు ఎంత దారుణమైన పని చేసిన వాళ్ళ యాదవులంట, ఏఎస్ఐ వాళ్ళ యాదవ్ అంట, వాళ్ళ యాదవ్ అయితే మా ప్రాణాలకు కూడా ఊరేస్తాడా?
ఏం సార్ యాదవ్ అయితే మటుకు సార్ అంత దారుణంగా పట్టా భూమిలో ఇస్తారా సార్?
ఇంత అన్యాయమా?
సర్వే కట్టుకున్నాము, జిల్లా సర్వే కట్టుకున్నాము.
60 స్తంభాలు పడగొట్టేసి జేసీ పెట్టి అప్పటికప్పుడే దారి చేపించే అధికారం ఎవరు ఇచ్చిండు?
సర్వే రిపోర్ట్ రాకముందే ఆడ దారి లేదు, ఏం లేదు సార్.
వీడియోలు వచ్చి కొలత పెట్టి నాకు నోటీస్ ఇచ్చి నా పొలంలోకి రావాలి కదా.
రాజకీయం మూలకంగా రాజకీయం ఉందండి సార్. రిపోర్ట్ రాకముందే
అప్పుడు ఏది ఒక్క రెస్పాన్స్ కూడా లేకుండానే దారి చేపించి ఇంత పుత్తా సుధాకర్ మీద సామాది అయితే నేను అంతే, నేనైతే బతకను.
ఒక నోటీసు లేదు, ఏం లేదు సార్.
ఏం మాట్లాడాను? నాకు ఎవరు నన్ను పట్టించుకునే దిక్కు ఎవరు సార్?
ఏం మాట్లాడాము సార్? ఫెన్సింగ్ అంతా ఒక ఎంఆర్ఓ వచ్చి ఫెన్సింగ్ పెరిగిచ్చారు.
ఒక ఫోటో తీసేది కాక ఫోన్ చేసేది కాకపోయి ఇది మటుకు ఆత్మహత్య ఖచ్చితంగా జరుగుతుంది సార్, నేనైతే బతకను. ఎందుకు మమ్మల్ని ఇంత అవమానం చేసి వాళ్ళు యాదవులని
ఎంఆర్ఓ నెంబర్ ఎంత? భీమఠం,
ఇంత ఈ రాజకీయమా సార్? ఎక్కడుంది ఈ రాజకీయము?
ఇదిగో సార్,
నా గొంతు కోసే వాళ్ళు పైకాన్ని అవసరం లేదు.
బెంగళూరులో నేను ఫోన్ చేసిన సార్, బెంగళూరులో ఉన్నా సార్, ఆమె ఒకటి ఉందని చెప్పేసి.
కమలాపురం. నమస్తే నమస్తే. ఏం లేదు, నిన్న చిన్నశెట్టిపల్లెలో నాగిశెట్టిపల్లెలో మఠం మండలంలో మా నాగిశెట్టిపల్లెలో
నాగిశెట్టిపల్లె మఠం మండలం
3 ఎకరాల మడి,
మరి రామసుబ్బారెడ్డి సుబ్బలక్ష్మ గారి భూమిలో మరి వాళ్ళ అనుమతి లేకోకుండా అది పట్టా భూమిలో రోడ్డు ఎలా వేస్తున్నారు మీరు?
మన్యము
3 ఎకరాలు అది భూమి.
పోలీసులు మీరు అంతా పోయేసేసి రోడ్డు వేసినారంట. వాళ్ళకు నోటీస్ అది ఇచ్చేది ఏం లేదా?
నోటీసు ఒక్క ఆడమనిషి అని నన్ను ఎంత పట్టించుకోలేదు సార్.
నోటీస్ అది ఇచ్చేది లేదా?
ఎదురు
పట్టా భూమి
మీరు నోటీస్ ఇచ్చి సర్వే చేసి అది పట్టా భూమా డీఫామా?
ఇవే సార్ రిజిస్టర్లు.
ఈరోజు జాయిన్ అయినారా? మళ్ళీ నిన్న చేసిన వాళ్ళు ఎవరు మరి?
నిన్న వేరే ఎంఆర్ఓ పోతా చేసిపోయింది సార్.
నిన్న వేరే ఎంఆర్ఓ పోతూ చేసిపోయినాడా? వీళ్ళు వస్తారు కానీ ఈరోజు ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వచ్చి జేసీ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చినారు వాళ్ళు.
సుధాకర్ యాదవ్ సడుగుడు అంట సార్.
రేపు వస్తారు మీ దగ్గరికి ఆ రిప్రజెంటేషన్ తీసుకుని. అది పట్టా భూమి, అది సర్వే చేసి ఒకవేళ దాంట్లో గవర్నమెంట్ భూమి ఏదన్నా ఉంటే దాంట్లో రోడ్డు వేసుకునే కార్యక్రమం చేయవచ్చు. కానీ లేదంటే వాళ్ళకి అప్పుడు కూడా మీరు డీఫామ్ ఉన్నప్పుడు కూడా వాళ్ళకు నోటీస్ ఇచ్చి వాళ్ళకు తర్వాత మీరు సర్వే చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. అట్లా కాకోకుండా మూకుమ్మడిగా మీరు పోలీసులు అందరూ పోయేసేసి దౌర్జన్యంగా వాళ్ళ అన్నీ కూడా ఫెన్సింగ్ అంత నష్టపరిచి వాళ్ళందరినీ కూడా రోడ్డు వేయడం అనేది తప్పు కదా.
ఫీల్డ్ మీదకి వచ్చి చూడమని సార్.
5 లక్షలు
రేపు రేపు వస్తారు, రేపు వస్తారు చూడండి.
భయపోతుంది నన్ను భయపియాలనేటట్టు.
సార్ ఆమె
అసలు నీ కైలు కూడా తక్కువ మళ్ళా ఏం చేశాను?
ఎలాంటి ఒక నోటీసుగా నీకుండా సడన్గా వచ్చి ఈ రకంగా దౌర్జన్యానికి పాల్పడి చేస్తూ ఉంటే
పుత్తా సుధాకర్ ఇంత అభిమానము జనం మీద ఉండాలనుకుంటే నేను కూడా మా మరిది ఎంపీటీసీ రామిరెడ్డి విజయమ్మ వాళ్ళు మేము కూడా తెలుగుదేశం పార్టీ అయినప్పటికీ మా మరిది ఆడ పిఏగా ఉన్నాడు. మా మరిది కొడుకు ఇంత మమ్మల్ని ఘోరమైన పని చేసి మమ్మల్ని అన్యాయం చేస్తారు సార్. మా పొలం చూడుకో నాశనం అయిపోయింది. నా పొలం అయితే పనికిరాదు, నీటి పారుదల ఫీల్డ్ మీదకి వచ్చి ఒకసారి చూడమను.
ఆడికి పోయి పొలం కాడికి వచ్చి చూడండి సార్. ఆ మట్టి తోలి దౌర్జన్యంగా ఫెన్సింగ్ పెరికి పక్కన పెట్టిండ్రు.
అది పనికొచ్చే మట్టి తోలింటే సరే, పనికిరాని మట్టి గులక రాళ్ళు అంతా తీసుకుపోయి పొలం మీద వేసినప్పుడు నేను ఎప్పుడు తయారు చేయాలా? ఏమి చెప్పాను ఇప్పుడు?
సడన్గా ఎంఆర్ఓ వచ్చేసి
సడన్గా ఎంఆర్ఓలు కాళ్ళు వాళ్ళ ఆటాలు వాళ్ళంతా వచ్చేది నాకైతే తెలియదు సార్. ఒక్కసారి సడన్గా వచ్చి ఎవరు సార్ మీరని నేను అడిగిన పరిష్కారం అడిగితే నేను మఠమే వాను ఎంఆర్ఓను నన్ను పుత్తా సుధాకర్ పంపించిండు అన్నాడు. ఏం కారణం ఏంది సార్ అన్నా. కారణం ఏంటంటే ఇక్కడ దారి చేయాలని వచ్చినాము, నువ్వు పెండింగ్ ఎవరు ఏమని. నేను 15 సంవత్సరాలు అవుతాను సార్ పెండింగ్ వేసి, ఇప్పుడు కాదు వేసింది. కానీ నన్ను ఎందుకు ఇంత ప్రెజర్ చేస్తాను, ఏ మ్యాప్ ఉందేమో రికార్డు మూలంగా తీసుకోవాలి సార్ అని నేను చెప్పిన.
ఏ మ్యాప్ ఉందో తీసుకొని వచ్చి
నీ రూల్స్ మాత్రం పక్కన పెట్టి మర్యాదగా నిన్ను మాత్రం కేసు చేస్తాను, నిన్ను సుమారు ఎక్కించా ముందు నీ కేసు రిజిస్టర్ చేస్తానంటాను సార్.
అంటే నువ్వెవరు మాకు చెప్పావు?
కేసు రిజిస్టర్ చేసిన సర్వే చేసి నాకు నోటీస్ అయినా ఇవ్వాలి కదా.
మాదే సార్.
నోటీస్ ఇవ్వకుండా నాకు ఏ పరిష్కారం చేయకుండా ఒక్క ఆడ మనిషి మీదకి 5 మంది పోలీసులు ఒక ఎంఆర్ఓ ఫీల్డ్ మీదకి వచ్చి తీయాలి ముందు పిలిచాలి చేసి ఇవ్వండి అంటే నేను ఏం మాట్లాడాను సార్? ఒక కుక్కను కట్టేసినట్టు కట్టేసింది సార్ నన్ను. 40 మంది వచ్చిండ్రు.
ఎంఆర్ఓ విజయలక్ష్మి
40 మంది వచ్చి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఏ పక్క మళ్ళీ ఏ పక్క పట్టుకున్నాను, ఏ పక్క చుట్టూ చుట్టుకున్నారు, పెండింగ్ బండింగ్ అన్ని స్తంభాలు వనాలు కువ్వేసి
ఆమె ఎటబట్టి ఈడుస్తాట సార్. ఎటబట్టి ఈడ్చి పక్కన అంటే ఏం చేస్తుంది ఇంకా?
దొబ్బుతా అంటే నన్ను దౌర్జన్యంగా నువ్వు పో ముందు పక్కకు లేని నీ మీద కేసు రిజిస్టర్ చేస్తామంటాను. కేసు రిజిస్టర్ చేసి ఎక్కడికైనా వస్తానని నేను ఎక్కడికైనా వస్తాను, నా పట్టాపొలం పోగొట్టుకుని నువ్వు దారి ఎవరని చెప్పిండ్రు, దారి ఉంటే తీసుకో.
ఒక ఎంఆర్ఓ ఒక రికార్డు మూలంగా తీసుకురావాలి సార్.
పొలాలలోకి 15 సంవత్సరాల నాడు వేసిన పెయింటింగు నిన్నైతే ఒక పుత్తా సుధాకరు వచ్చి 2 గంటలకు స్తంభాలు పడగొట్టేసిండ్రు.
10 నిమిషాల్లో ఒకటేసారు. ఆర్టీఓ ఫోన్ చేసినాను.
పెయింటింగ్ అంతా ఇప్పదీసి అంతా కూలబెట్టి ఒక పులసౌడంతా నా పొలానికి 80 టిప్పులు మట్టి తోలిండ్రు సార్.
అదే మాట్లాడింది ఇంకా నేను మాట్లాడాను.
80 టిప్పులు మట్టి కావాల్సింది తోలిండ్రు. ఇప్పుడు మనుషులు కూడా అదే పనిగా జేసీబీ అంటే ఆయనకు ఆర్డీఓ సార్కు చెప్పినారు, మేము మనుషులం పోచి ఏం చేస్తామని మనుషులే పోసుకుంటాను సార్ నా పొలం పైన.
జేసీబీ
ఆ ఉప్పు సౌడు ఆ పుల్ల దుమ్మంతా తెచ్చి కావాల్సిన దౌర్జన్యంగా 80 టిప్పులు మట్టి ఇడిచిండ్రు. నా పరిస్థితి ఏంది? ఏమి చేయాలో?
ఎలాంటి మ్యాప్ లేదు, అక్కడ ఏం లేదు.
సచ్చేనా బతికేనా?